అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సంబంధించి అనేక రకాలైనటువంటి సమస్యలు తప్ప అభివృద్ధి సంక్షేమం ఎక్కడా అమలు చేసినటువంటి దాఖలాలు కనిపించడం లేదు. ఒకసారి ప్రభుత్వ పనితీరు ఆలోచన చేస్తే ప్రతి మంగళవారం అప్పులు చేయడం, ఏదో ఒకటి రెండు ప్రాధాన్యతలు అమరావతి నిర్మాణమనో లేదా మాటలతో కాల కాలయాపన చేయడమో తప్ప చంద్రబాబు నాయుడు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నాడంటే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఎన్నికలకు ముందు ప్రతి ఒక్కరికి ఒక గ్యారంటీకి సంబంధించినటువంటి బాండ్ ఇచ్చాడు. ఆ బాండ్లో ఇద్దరు సంతకాలు పెట్టారు. మోడీ గారు సంతకం పెట్టలేదు కానీ వీళ్ళని నమ్మి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు సంతకాలు పెట్టించారు. ఏమని ఇచ్చారు? ఇదిగో మేము ఒక ఆరు పథకాలని జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి అమలు చేస్తామని చెప్పి చెప్పి ఇచ్చినటువంటి బాండ్. దాంట్లో నీట్గా ప్రమాణం కూడా చేశారు. మేము ప్రమాణ పూర్తిగా చెప్తున్నామని చెప్పి చెప్పి ప్రమాణం చేసి ఇద్దరు సంతకాలు పెట్టి ఇచ్చారు. మిగతాన్ని వదిలేద్దాం. రకరకాలైనటువంటి దాదాపుగా వందకు పైచీలకు హామీలు ఇచ్చారు. కనపడ్డ ప్రతి ఒక్కడికి హామీ ఇచ్చాడు. అవన్నీ పక్కన పెడితే సూపర్ సిక్స్ అని చెప్పి చెప్పి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని ఊరూరు తిప్పారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు. ఇప్పుడు పాపం మా కార్యకర్తలు మొహం చూపించడానికి చాటేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. సూపర్ సిక్స్లో ప్రధానంగా ఆయన చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఇస్తున్నాడో దాని పేరు మార్చి అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతో సంబంధం లేకుండా ప్రతి నెల ఇరవై వేల రూపాయలు ఇస్తాను, ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తాను అన్నదాత సుఖీభవ కింద రైతులకి అని చెప్పి చెప్పి ఒక మాట చెప్పాడు. మహిళలకు సంబంధించి మీరు ఎంతమంది బిడ్డలుంటే ప్రతి ఒక్కరికి ఏమాత్రం ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అంతకు ముందు ఇస్తున్నటువంటి అమ్మ ఒడికి తల్లికి వందనం అని చెప్పి చెప్పి పేరు మార్చి ఇస్తానని చెప్పి చెప్పాడు. ఇది రెండో హామీ. మూడో హామీ ఉచిత బస్సు. నాలుగో హామీ ఉచిత సిలిండరు. ఐదో హామీ నిరుద్యోగులకు సంబంధించి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఐదో హామీ, ఆరో హామీ స్త్రీ శక్తి. ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు, అంటే అరవై సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుంది కాబట్టి వీళ్ళకి నెలకి పదిహేను వందల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఇవి ఆరు పథకాలు ప్రధానంగా చెప్పాడు. ఈ ఆరు పథకాలు చూస్తే ఈరోజు మనం చూసాం, అన్నదాత సుఖీభవ ఒక సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టాడు. రెండో సంవత్సరం వచ్చేటప్పటికి నాలుక మడత పెట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలకి నేను పద్నాలుగు వేలు ఇస్తాను. ఇదే చంద్రబాబు అదే నోటితో జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి చెప్పి ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు కేంద్ర ప్రభుత్వం పథకంతో ముడిపెట్టి, ఇది ధర్మం కాదని చెప్పిన మాట్లాడినటువంటి పెద్ద మనిషి ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో కలిపినటువంటి ఆరు వేల రూపాయలతో పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడానికి ఏమాత్రం సిగ్గుపడకుండా ఆ పథకం అమలు చేస్తామని చెప్పి ఒక్క సంవత్సరం ఎగ్గొట్టి ఈ సంవత్సరానికి సంబంధించి ఐదు వేల రూపాయలు చేతిలో పెట్టి అయిపోయింది, సూపర్ హిట్ సక్సెస్ చేసేసాం, super hit super six super hit అయిపోయిందని ప్రకటించుకున్నాడు.
తల్లికి వందనంకి వస్తే కోటి మంది పిల్లలు ఉన్నారు పాపం, అర్హత కలిగినటువంటి బిడ్డలు. ఇద్దరు లెక్కనిస్తే, ముగ్గురు లెక్కన ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది ఇస్తే కోటి మంది ఉండాలి. దాని గురించి పెద్ద డేటా కూడా అవసరం లేదు దానికి. దానిలో ఈరోజు అరవై లక్షల మందికి కుదించి నలభై లక్షల మంది బిడ్డలకి ఎగ్గొట్టి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో పదిహేను వేలు ఇస్తానని చెప్పి పదమూడు వేల రూపాయలు అని చెప్పి ఆ పదమూడు వేల రూపాయలు కొంతమందికి ఏడు వేలు, కొంతమందికి ఎనిమిది వేలు, కొంతమందికి పదివేలు రకరకాలుగా వేసి పాపం అందరూ ఇప్పటికి కూడా మాకు డబ్బులు పడలేదని చెప్పి చెప్పి రైతులు ఒక పక్క అన్నదాత సుఖీభవ కోసం తిరుగుతున్నారు, తల్లికి వందనం కోసం పాపం ఆ మహిళలు తల్లులు వెళ్ళి తల్లిదండ్రులు వెళ్ళి అయ్యా మా ఖాతాలో డబ్బులు పడలేదని చెప్పి చెప్పి తిరిగేటువంటి పరిస్థితి. ఉచిత గ్యాస్ సిలిండర్ పేరు చెప్పాడు తప్ప కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పట్టడం లేదు, దాన్ని నీరు గార్చాడు. ఈరోజు ఉచిత బస్సులు అంటే పాప మా కండక్టర్ ఒక సెల్ఫీ ఇచ్చింది, మమ్మల్ని చంపేయండి దీనికన్నా ఎక్కువగా మీరు బస్సులు పెంచకుండా ఉచిత బస్సు అని పెడితే ఎక్కినటువంటి ఆడవాళ్ళలో పాపం మగవాళ్ళు అయితే దిగి వెళ్ళిపోతున్నారు, ఆడవాళ్ళు అయితే పాపం కూటుకుంటున్నారు బస్సుల్లో. బస్సులు పెంచకుండా ఏమీ లేకుండా చంద్రబాబు నాయుడు నేను ఏదో మాట చెప్పాను, హామీ ఇచ్చానని చెప్పి చెప్పి నేను పెద్దలు వెంకయ్యనాయుడు గారు కూడా చెప్పాడు, నువ్వు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయకుండా ఉచిత బస్సు లాంటివి ఇస్తున్నావు అనవసరంగానని చెప్పి చెప్పి మాట్లాడాడు. దాంతోపాటు ఇదేదైతే ఉందో మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, దాని మాట లేకుండా.